ఇప్పుడు Epds లాగిన్లో
అందుకే రెండు కొత్త
Vro login అయ్యి
తాడేపల్లి
డెత్ కార్డ్స్ కన్ఫర్మేషను చేసుకునే విధానం ఈ స్క్రీన్లో చూసి ఈ విధంగా ఫాలో అవ్వండి. Vro login మీద కాకుండా జనరల్ లాగిన్ మీద క్లిక్ చేసి, Epds జనరల్ లాగిన్ మీద క్లిక్ చేసి అక్కడ Vro login ఎంటర్ చేయండి. మీకు ఇచ్చిన Vro login ఉంది కదా, ఆ Vro login ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేయండి.
షోలిన్ తహసీల్దార్ లాగా చెప్తాను.
ఈ విధంగా మీకు స్క్రీన్ ఓపెన్ అవుతుంది. పాస్వర్డ్ అక్కడ రీసెట్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ రీసెట్ చేసి ఏం పర్లేదు, ABC.
ఇంకొకటి మేడం, మూడు. ఇంకొకటి ఉంది మేడం, తాడేపల్లి.
ఈ విధంగా లాగిన్ ఓపెన్ అవుతుంది, Vro login. ఇక్కడ డెత్ కేస్ కన్ఫర్మేషన్ అని ఉంది. ఆ డెత్ కేస్ కన్ఫర్మేషన్ మీద కొడితే
596, 496, 575.
ఆ Vro లాగిన్లో ఎన్నైతే వాలంటీర్ మొబైల్ యాప్లో డెత్ కన్ఫర్మేషన్లు కొట్టాడో ఆ లిస్ట్ అంతా వస్తుంది. ఇక్కడ మీరు డెత్, డైడ్, Alive అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ వాలంటీర్ యాప్లో పొరపాటున డైడ్ అని కొట్టినా ఇక్కడ మనం సరి చేసుకోవచ్చు. లేదంటే అతను నిజంగా చనిపోయి ఉంటే ఆ యూనిట్ ఇప్పుడు డైడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొడతాము. ఇది చాలా జాగ్రత్తగా చేయండి. పొరపాటున బ్రతికున్న మనిషిని ఇందులో చనిపోయినట్లు కొడితే ఇంక మళ్ళీ దీన్ని రెక్టిఫై చేసుకునే విధానం ఇంకా మళ్ళీ రాదు, ఉండదు కూడా ఫర్దర్గా. అందరూ దీన్ని ముఖ్యంగా గమనించండి. ఈ స్క్రీనే ఇంకా ఫైనలైజ్. ఈ డేటాని ఓవరాల్గా అన్ని సర్వర్లకి పంపించేస్తారు ఈ యూనిట్ చనిపోయింది అని. కాబట్టి దీన్ని చాలా కేర్ఫుల్గా మీరు 1కి 10 సార్లు కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతే డైడ్లో కొట్టండి. Thank you.